ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలా మంది, అందరూ కాదండి, చాలా మంది దేవుని జ్ఞానాన్ని ఎలా స్వీకరిస్తున్నారంటే, నేను పెద్దవాడేను. ఏంటి నీ పెద్దతనం? ఏం ఆకాశానికి ఎదిగిపోయావా? ఆకాశానికి ఎదిగిపోయిన దేవుడే తనను తాను తగ్గించుకొని రిక్తునిగా దాసునిగా ధరించుకుంటే, నువ్వు దాసు నుంచి ఇంకా కొండకు కోనకు ఆకాశానికి ఎక్కుతున్నావు. ఆయనేమో తగ్గుతుంటే నువ్వేమో మరి క్షమాగుణం, పశ్చాత్తాపం, తగ్గింపు జీవితం ఎలా వస్తుంది? బైబిల్ అంతా నిన్ను నీవు తగ్గించుకుంటే హెచ్చించబడతావు, నిన్ను నువ్వు హెచ్చించుకుంటే జాగ్రత్త బిడ్డ. మన జీవితంలో ఎవరి జీవితంలోనే కదా మనల్ని మనం తగ్గించుకుని బతుకుతే దేవుని కృపలో వర్ధిల్లుతాం, హెచ్చించబడతాం. మనల్ని మనము కనపరుచుకుని హెచ్చించుకునే జీవితాన్ని మనం జీవిస్తే దేవుడు తొక్కుతాడు, లేయలేనంత స్థితికి నువ్వు దిగిపోతావు. జాగ్రత్త. ఈ వాక్యాన్ని బోధించడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయమును, పెద్దల సహాయమును నాకు అనుగ్రహించినందుకు దేవునికి వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించాలి.